నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీస్కి కోటి రూపాయలు, ఎంఆర్ఓ ఆఫీస్కి కోటి రూపాయలు, పోలీస్ స్టేషన్కి కోటి రూపాయల చొప్పున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిధులు మంజూరు చేసి ఈరోజు ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు. మండలాన్ని ఉత్తమ్ పద్మావతి అభివృద్ధి పదంలో నడిపిస్తుందని తెలియపరిచారు.
చేయడం మర్చిపోయినరు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. మాజీ శాసనసభ్యులు చంద్రరావు గారు చాలాసార్లు గుర్తు చేసి పట్టుబట్టి నా ఎంబడబడి మంజూరు చేయించిన విషయం కూడా ఈరోజు నేను మనవి చేస్తున్నాను. మరి కలెక్టర్ గారు, మీరు ప్రత్యేక శ్రద్ధ వహించి బిల్డింగ్స్ డిజైన్లో కానీ, బిల్డింగ్స్ అలైన్మెంట్ విషయంలో కానీ, ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ల లొకేషన్లో కానీ మీరు కొద్దిగా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేయండి. లోకల్గా మళ్ళా వేరే ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఏది బెటర్ డిజైను, బెటర్ అలైన్మెంటు ఉంటే ఆ విధంగా చేసేసేయండి. ఓకే, కేటాయించిన మూడు కోట్ల రూపాయలు సరిగ్గా వినియోగించే విధంగా మనం చూసుకుందాం. మరి అదేవిధంగా శాంతినగర్ నుంచి చనుపలకి మరి ఇరవై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ కూడా మంజూరు చేయించిన విషయం మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా కోదాడ నుంచి ఖమ్మం ఆ రోడ్డు కూడా జాతీయ రహదారి కింద నేనే మంజూరు చేయించిన ఎంపీగా అని చెప్పే విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా కోదాడ నియోజకవర్గానికి రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ప్రజలకు ఉపయోగపడే మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఉదయం కోదాడ మున్సిపాలిటీలో ఇరవై కోట్ల రూపాయల mini tank bund, town hall, ఇతరత్ర కార్యక్రమాలకి మరి పనులు మరి వేగవంతం చేయడానికి సమీక్ష పెట్టడం జరిగింది. ఆ తర్వాత కోదాడ పట్టణంలో మైనారిటీస్కి అందరికీ ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్కి మరి సైట్ విజిట్ చేయడం చేసినాం. ఇప్పుడు ఇక్కడ కార్యాలయం, పోలీస్ స్టేషన్ బిల్డింగ్కి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మిత్రులారా, మరి శాసనసభ్యురాలు పద్మావతి గారు ఢిల్లీలో అత్యవసర పనులు ఉండిపోవడం కాబట్టి నిన్న ఇద్దరం కూడా అక్కడనే ఉన్నాం. మరి ఈ మధ్యకాలంలో ఢిల్లీలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చూసుకొని, అది కాక నా ఎంపీకి అలాట్ అయిన ఇల్లు వెకేట్ చేయాల్సిన సమయం ఉండే, అందుకోసం ఆ పనిలో కూడా బిజీగా ఉంటుంది. అయినా సరే మేడం రాలేకపోయినా, ఎందుకంటే ఈ రోజుతో జిల్లా పరిషత్ కూడా టైం అయిపోతుంది కాబట్టి నేను చాలా ముఖ్యమైన పనులు వదిలేసుకొని ఈ ఈ కార్యక్రమం కోసం రావడం జరిగింది. తప్పనిసరిగా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం సర్వతోముఖాభివృద్ధికి పద్మావతి గారు ఎమ్మెల్యేగా, నేను ఇప్పుడున్న మంత్రిగా తప్పనిసరిగా నిరంతరం కృషి చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.